please do subscribe to prajabheri news channel 22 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

Thanks. Thanks. To yeah. we, he it. we want justice, yes. you want you yes. we want justice, justice. కబ్జా చేసినారిపై జైశోర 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 తీసుకోవాలి ప్రభుత్వ హైస్కూల్ తలాలన కబ్జా చేసినారిపై జైశోర జైశోర వీ బోన్ జైశెస్ వీ బోన్ జైశెస్ డిఎస్యు జిందాబాద్ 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 వీ డిఎస్యు జిందాబాద్ తీసుకోవాలి ప్రభుత్వ హైస్కూల్ తలాలన కబ్జా చేసినారిపై చెరైస్కోవాలి చెరైస్కోవాలి చెరైస్ చేపటాలి ప్రభుత్వ హైస్కూల్ తలాలపై చెరైస్ చేపటాలి

ఈ రోజు పీడిఎస్ పీవాయిల ఆధ్వర్యంలో మోపాల్ మండల కేంద్రంలో పిడిఎస్ పివై ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు బోరం కేంద్రంలో ఉన్నటువంటి ఒక్కెకరం ఎకరం పన్నెండు గుంటల భూమిని భూమిరెడ్ అనే వ్యక్తి ఆ స్కూల్కు సంబంధించిన భూములను కబ్జా చేయడం జరిగింది అలాగే చిటిమిల ఆర్యప్రసాద్ ఆ భూములను కూడా కొంతమంది వ్యక్తులు కబ్జా చేశారు ఆ భూములను మన రెవెన్యూ అధికారులు దాన్ని సరే చేసి వారి విద్యార్థుల అనిత్యము వారి కాపాడాలని పిడిఎస్ పీవల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది వారికి ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ చెప్తుంది ఉచిత నిర్బంధ విద్యం చేయాలని చెప్పి చెప్తున్న విషయంలో ఆ భూముల్ని విద్యార్థులకు ఆ స్కూల్కు కు చెప్పాలని చెప్పి పిడిఎస్ పీవాలయ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాము దీనికి ఎంఆర్ఓ గారు దాన్ని సర్వే చేసి ఆ స్కూల్కు ఆ భూముల అప్ప చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం నిజామాబాద్ నగరం ఐదవ డివిజన్లో ఉన్నటువంటి బోర్గంపి హై స్కూల్కు చెందినటువంటి ఒకే గ్రం పది గుంటలకు పైన కబ్జాకు గురైంది దీని సర్వే నంబర్లు ఐదు వందల ఎనభై ఆరు బై వన్ ఐదు వందల ఎనభై ఆరు బై టూ రెండు సర్వేలో ఉన్నటువంటి ఒకే క్రం పది గుంటలకు పైన ఉన్నటువంటి కబ్జా స్థలం స్థలం కొందరు కబ్జా చేయడం జరిగింది ఈ స్థలం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హైడ్రాపేడ్తో ఈరోజు ప్రభుత్వ స్థలాలను కాపాడుతున్నటువంటి పరిస్థితి కానీ ఇక్కడ ఉన్నటువంటి కొందరు ఆ రాజకీయ నాయకులు కానీ కొందరు పేరున్నటువంటి కొందరు ఈ ప్రభుత్వ స్థలాలపై ఈరోజు కన్నేసి విద్యార్థులకు చెందాల్సిన భూమిపై ఈరోజు దాన్ని కబ్జా చేసే ప్రయత్నాలు చేసినా అక్కడ ఆ వెంచరు ఇంకా మిగతా ఆ పనులు కూడా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది గతంలో అక్కడ ఏదైతే చిటిమేళా హరిప్రసాద్ స్థలంలో స్థలం దగ్గర ఉన్నటువంటి భూమారెడ్డి కన్వెన్షన్ ఫంక్షన్లకు అప్పడున్నటువంటి ప్రభుత్వ నిధులతోనే అక్కడ సొంత రోడ్డు వేయించుకున్నటువంటి పరిస్థితి ఫంక్షన్ల కోసం ఇట్లా అనేక ఈరోజు ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయడం అదేవిధంగా ప్రభుత్వ స్థలాన్ని కబ్జ చేయడం ఇక్కడ కొందరికి అలవాటుగా మారింది వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మోపాల్ ఎంఆర్ఓ గారు వెంటనే ఏదైతే ఆ కబ్జా గురైన స్థలాలపై వెంటనే విచారణ జరపాలి విచారణ జరిపి కబ్జా చేసిన వారిపై వెంటనే ఆ చట్ట ప్రకారం శిక్షించాలని మేము పీడిఎస్ పివైఎల్గా డిమాండ్ చేస్తున్నాం లేంచో మేము జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సందర్భంగా హెచ్చరిస్తూ అదేవిధంగా బోర్గాం హై స్కూల్కు ఏదైతే ఎకరం పది గుంటలకు పైనటువంటి స్థలాన్ని ఆ స్కూల్ అవసరాల కోసం ఆడ క్రీడా ప్రాంగణం కోసం దాన్ని వాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం